గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో వాలంటీర్ల ద్వారా దీన్ని పంపిణీ చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక పెన్షన్ల లబ్ధిదారులకు సకాలంలో వారి ఇంటి వద్ద అందనీయకుండా చేసేదానికి, ఎన్నికల్లో లబ్ధి పొందేదానికి కార్యక్రమంలో భాగంగా వాలంటీర్లందరితో కూడా రాజీనామాలు చేయించి ఒక నెలలో ఎన్నికల ముందు నెల సామాజిక పెన్షన్లు సక్రమంగా పంపిణీ చేయకోకుండా వృద్ధులు, వితంతులు, వికలాంగుల జీవితాలతో ఆటలాడుకోవడం జరిగింది. కేవలం దురుద్దేశపూరితంగా ఎన్డీఏ వలనే ఈ వాలంటీర్లు ఈ పంపిణీ కార్యక్రమానికి దూరంగా ఉన్నారనే ఒక బూచిని చూపించి పెన్షన్ లబ్ధిదారుల ఓట్లను దండుకోవాలనే ప్రయత్నాన్ని లబ్ధిదారులు, ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా విఫలం చేయడం జరిగింది. వాలంటీర్ల వ్యవస్థే ఆంధ్రప్రదేశ్ పురోగమనానికి దానికి పాత్ర పోషిస్తుంది. వాలంటీర్ లేకపోతే ఈ రాష్ట్రంలో అభివృద్ధి కుంటుపడుతుంది, జనజీవనం కుంటుపడుతుందని చెప్పి మాట్లాడిన ysrcp నాయకులు ఈరోజు ప్రభుత్వ ఉద్యోగుల ద్వారానే కేవలం కొన్ని గంటల్లోనే ఈ సామాజిక పెన్షన్లను పంపిణీ చేయడం జరిగింది. ఇప్పటికైనా కూడా ysrcp నాయకులు ఈ సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని రాజకీయ దురుద్దేశపూరితంగా ఆలోచించుకోకుండా ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వ హయాంలో సక్రమంగా పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని స్వాగతించాలా, దాన్ని సహకరించాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. గతంలో ఉన్న వెయ్యి రూపాయల పెన్షన్ను తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో రెండు వేల రూపాయలకు పెంచడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఏడాదికి రెండు వేల రెండు వందల యాభై రూపాయలు పెంచుతూ పోతూ దాన్ని మూడు వేలకు శ్రీకారం చుట్టడం జరిగింది. పెన్షన్లను ప్రారంభించింది ఆంధ్రప్రదేశ్లో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. దాన్ని ఈరోజు నాలుగు వేల రూపాయల వరకు సామాజిక పెన్షన్లను పెంచుతూ, అదేవిధంగా వికలాంగులకు, వృద్ధులకు, వంద శాతం వైకల్యం ఉన్న వారికి పదహైదు వేల రూపాయల వరకు పెన్షన్ సొమ్ము పెన్షన్ సొమ్మును అందజేస్తూ పేద బడుగు బలహీన వర్గాల కుటుంబాల్లో వారి ఆర్థిక స్థితిగతులు ఇబ్బంది పడుకోకుండా, వారి కుటుంబ జీవనం ఇబ్బంది పడుకోకుండా ఈరోజు మాన్య ముఖ్యమంత్రి వర్యులు నందమూరి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో పేదలందరికీ కూడా సంక్షేమాన్ని ఇంటి వద్దకే తీసుకొని రావడం, తీసుకొని పోవడం జరుగుతుంది. కేవలం వృద్ధుల, వితంతులను రెచ్చగొట్టి వారు చనిపోతే రాజకీయ లబ్ధి పొందాలనే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనను, ప్రతి ఒక్కరు కూడా సంక్షేమాన్ని, అభివృద్ధిని అందరికీ కూడా దరి చేర్చాలనే ఆలోచన ఉన్న chandrababu naidu గారి పరిపాలన ఏ విధంగా ఏ విధంగా ఉందో ఒకసారి ఆలోచించాలని చెప్పి రాష్ట్ర ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాకుండా గతంలో ఎప్పుడు లేని విధంగా జూలైలోనే ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని సాగునీటి ప్రాజెక్టులను కూడా నిండడం జరిగింది. రైతుల ముఖాల్లో సంతోషం కూడా ఈరోజు వ్యక్తమవుతోంది. చాలా ముందుగానే.